Karimnagar, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. నిన్న ఉదయం నుంచి వ్యాలిడ్, ఇన్వాలిడ్ ఓట్లు వేరు చేస్తున్నారు సిబ్బంది. ఇక చెల్లిన చెల్లని ఓట్లను వేరు చేసి ఇరవై ఐదు చొప్పున కట్టలు కడుతున్నారు. బండిల్స్ కట్టే ప్రాసెస్ పూర్తి కావడానికి ఇవాళ మధ్యాహ్నం వరకు సమయం పట్టే ఛాన్స్ ఉంది. ఆ తర్వాతే అసలు ఓట్లు కౌంటింగ్ ప్రారంభించనున్నారు. ఇరవై ఒక్క టేబుల్పై ప్రతి రౌండ్కు ఇరవై ఒక్క వేల చొప్పున ఓట్లను లెక్కించనున్నారు సిబ్బంది. మొత్తం పన్నెండు రౌండ్లలో కౌంటింగ్ పూర్తయ్యే అవకాశం ఉంది. ఇక Graduate MLC ఎన్నికల్లో రెండు లక్షల యాభై వేల మూడు వందల ఇరవై ఎనిమిది ఓట్లు పోల్ కాగా అందులో రెండు లక్షల ఓట్లలో చెల్లని ఓట్లను వేరు చేశారు. మరో యాభై వేల ఓట్లలో ఇన్వాలిడ్ ఓట్లను పరిశీలించి బండిల్స్ కడుతున్నారు. ఇక మరోవైపు కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మల్క కొమురయ్య విజయం సాధించారు. ఇక నల్గొండ టీచర్స్ ఎమ్మెల్సీగా శ్రీపాల్ రెడ్డి గెలిచారు. ఎసిక Karimnagar లో Graduate MLC ఎన్నిక కౌంటింగ్ పై మరిన్ని డీటెయిల్స్ మనతో పాటు లైవ్ లో వెంకటేష్ జాయిన్ అయి అందిస్తారు. Venkatesh, good morning. Graduate M L C ఓట్ల లెక్కింపు ఎలా కొనసాగుతోంది?
ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా ఇప్పటి వరకు కేవలం ఓట్లలో వ్యాలిడ్ ఇన్వాలిడ్ ఓట్లను వేరు చేసే ప్రక్రియ జరుగుతుంది. మొత్తం రెండు లక్షల యాభై వేల మూడు వందల ఇరవై ఎనిమిది ఓట్లు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి పోలైతే అందులో ఉదయం ఈ రోజు వరకు కొద్దిసేపటి క్రితం లోపల నుంచి మనకు సమాచారాన్ని అధికారులు విడుదల చేశారు. అందులో రెండు లక్షల పదివేల ఓట్లకు సంబంధించిన వ్యాలిడ్ ఇన్వాలిడ్ ఓట్లను వేరు చేసే ప్రక్రియ జరిగింది. ఇందులో సుమారు ఇరవై ఒక్క వేల ఓట్లు చెల్లనివిగా కూడా గుర్తించారు. మిగతా వాటిని చెల్లని వాటిని రెండింటిని కూడా ఇరవై ఐదు ఓట్ల చొప్పున కౌంటింగ్ చేసి బండిల్గా కట్టి పక్కన పెడతా ఉన్నారు. ఇంకొక నలభై వేల ఓట్లు లెక్కి ఈ ప్రాసెస్ పూర్తి చేయాల్సి ఉంది. అయితే నిన్న టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి ఓట్ల లెక్కింపు పూర్తయింది. ఆ స్టాఫ్ కొంత వీళ్లకు వెసులుబాటు కలిగింది కాబట్టి ఆ స్టాఫ్ను కూడా తీసుకున్నారు. దీన్ని వేగవంతం చేయడంలో భాగంగా మరొక గంట సేపట్లో దాదాపు పది పదిన్నర వరకు మొదటి ప్రాధాన్యత ఓట్ల కౌంటింగ్ను ప్రారంభిస్తామని ప్రకటించారు. అదేవిధంగా నలభై వేల ఓట్లను వ్యాలిడ్ ఇన్వాలిడ్ ఓట్లు వేరు చేసే ప్రక్రియ కూడా ప్యారల్గా జరగబోతుంది. మొత్తంగా మాత్రం పది గంటలకు ఒక్కొక్క టేబుల్ పైకి వెయ్యి ఓట్ల చొప్పున ఇరవై ఒక్క టేబుల్స్ ఏర్పాటు చేశారు. ఇరవై ఒక్క వేల ఓట్లను ప్రతి రౌండ్లో కూడా మనం లెక్కించే అవకాశం ఉంది. అట్లా మనకు విడతల వారీగా మొత్తం రెండు లక్షల యాభై వేల మూడు వందల ఇరవై ఎనిమిది ఓట్లలో మనకు ఇన్వాలిడ్ వే వేరు చేసి పక్కన పెడతారు కాబట్టి ఇన్వాలిడ్ ఓట్లు ఈ నల మిగతా నలభై వేలలో కూడా ఇంకొక ఐదారు వేలు ఓట్లు వస్తాయనుకుంటే దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల ఓట్లు చెల్లకుండా పక్కన పెట్టే అవకాశం ఉంది. మిగతా రెండు లక్షల ఇరవై వేల ఓట్లు ఉంటాయి. ఆ రెండు లక్షల ఇరవై వేల ఓట్లను ఇరవై ఒక్క టేబుల్ల మీద లెక్కిస్తే దాదాపు పది నుంచి పదకొండు రౌండ్లలో ఈ లెక్క పూర్తయ్యే అవకాశం ఉంది. మొత్తం లెక్క పూర్తయిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీ ఓట్లను అనౌన్స్ చేస్తారు. ఫస్ట్ ప్రయారిటీ ఓట్లలో ఎవరు ఫస్ట్, ఎవరు సెకండ్, ఎవరు థర్డ్ ఉన్నదని అనౌన్స్ చేస్తారు. అప్పటికి కోటా ఓటు కూడా నిర్ధారణ అవుతుంది. ఎందుకంటే ఇన్వాలిడ్ ఓట్లు పక్కన పెట్టేస్తే మిగతా రెండు లక్షల ఇరవై వేల ఓట్లు సుమారుగా ఉదాహరణకు తీసుకుంటే అందులో లక్ష పదివేల ఓట్ల మీద ఒక ఓటు ఎక్కువ రావాలి. ఇప్పుడు నేను చెప్పింది కేవలం ఎగ్జాంపుల్, అంటే కోటా ఇంకా ఫైనలైజ్ కాలేదు. ఫైనలైజ్ అయితే సగం కంటే ఒక ఓటు ఎక్కువ వస్తే దాన్ని ఫస్ట్ ప్రియారిటీ కోటా కింద నిర్ధారిస్తారు. ఆ కోటాను ఎవరైనా రీచ్ అయితే ఫస్ట్ ప్రాధాన్యత ఓట్లలో అప్పటికే ఫలితం వెల్లడిస్తారు. దాంతో కౌంటింగ్ పూర్తవుతుంది. కానీ ఇప్పుడున్న ట్రెండ్స్ కనుక చూస్తే నిన్నటి నుంచి బ్యాలెట్ పేపర్లు ఓపెన్ చేసి ఆ కౌంటింగ్ ఏజెంట్లకు డిస్ప్లే చేసి పక్కన పెట్టి కట్టలు కట్టేస్తున్నారు. ఈ క్రమంలోనే ఓటు బహిర్గతం అయిపోతుంది. నిజానికైతే గతంలో చేసిన ప్రాసెస్ కావచ్చు, నిన్న నల్గొండలో టీచర్ ఎమ్మెల్సీ చేసిన Counting Process కానీ చూస్తే అక్కడ చేసిన ప్రాసెస్ ఇక్కడ చేసిన ప్రాసెస్ కొంత తేడా కనిపిస్తుంది. అక్కడ ఏం చేశారంటే బాక్సుల నుంచి ఓట్లన్నీ వేరు చేసి ఓటు ఓపెన్ చేయకుండానే, అంటే బ్యాలెట్ పేపర్ ఓపెన్ చేయకుండానే ఇరవై ఐదు చొప్పున కట్టలు కట్టి టేబుల్ మీదకి తీసుకొచ్చి అభ్యర్థుల వారీగా ఓట్లు విభజన చేసి ఆ ఇన్వాలిడ్ ఓట్లను వేరే చేశారు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఫస్టే ఇన్వాలిడ్ వ్యాలిడ్ ఓట్లు వేరు చేస్తూ ఉన్నారు. ఇంకా అభ్యర్థులకు ఏవే ఎవరెవరికి ఎన్ని వచ్చినాయి అనేది విభజించే ప్రాసెస్ కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతుంది. అందుకే కాస్త ఆలస్యమైంది. ఈ క్రమంలో మనకు అభ్యర్థుల వారీగా వాళ్ళకి తెలిసే ఉంది, మనకు ఓటు ఓపెన్ చేసినప్పుడే ఏ అభ్యర్థికి ఎట్లా వచ్చినాయి అనేది ఆ ఏజెంట్లు వాళ్ళు ఒక అంచనాకు వస్తున్నారు. ఈ క్రమంలోనే మనం మేము లీడ్ ఉన్నామంటే మేము లీడ్ ఉన్నామని చెప్పి నిన్న నుంచే అభ్యర్థులు బహిరంగంగా మీడియాకు కూడా అనౌన్స్ చేస్తున్నారు. కానీ వాళ్ళు చెప్తున్నది శాచ్యురిటీ రావాలంటే అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వి నరేందర్ రెడ్డి, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత వి నరేందర్ రెడ్డి ఉన్నారు. తర్వాత బి భారతీయ జనతా పార్టీ నుంచి చిన్నమైల్ అంజిరెడ్డి పోటీ పడతా ఉన్నారు. బహుజన సమాజ్ పార్టీ నుంచి ప్రసన్న హరికుమార్ పోటీ పడుతున్నారు. నిన్నటి నుంచి గమనించిన ట్రెండ్స్ చూస్తే కనుక ఈ ముగ్గురు మధ్యనే ఎక్కువ ఓట్లు షేర్ అవుతున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. వీరు ముగ్గురు కాకుండా మనకు ట్రస్మా ప్రైవేటు పాఠశాలల యజమానుల సంఘం అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు శేఖర్ రావు ఉన్నారు. తర్వాత మాజీ mayor Sardar Ravinder Singh All India Forward Bloc తరఫున పోటీలో ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా ఇంకా ప్రధానంగా కొంత ఓట్ షేరింగ్ తీసుకుంటున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. వీళ్ళు కాకుండా మొత్తం యాభై ఆరు మంది అభ్యర్థులు ఉన్నారు. మొత్తం మనం చెల్లిన ఓట్లలో రెండు లక్షల ఇరవై వేల ఓట్లు తీసుకుంటే సాధారణంగా ఓట్లు వేసినప్పుడు మనం పోలింగ్ కేంద్రాల దగ్గర ఎన్నికల రోజు అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎక్కువ మంది ఒకటో ప్రియారిటీ ఇచ్చి వదిలిపెట్టారు, మరికొంతమంది ఒకటి రెండు మూడు ఇచ్చి వదిలిపెట్టారు, మరికొంతమంది మూడు ప్రియారిటీలు కూడా ఇచ్చి వదిలిపెట్టారు. అంతకు మించి ఓట్లు వేసినట్టుగా కూడా మనకి ఎక్కడ కనబడలేదు. కానీ ఒక ఓటర్ మొత్తం యాభై ఆరు మంది కూడా తన ప్రియారిటీ వైజ్ ఓట్లు వేసే అవకాశం ఉంటుంది. కానీ అంత ఎక్కువ టైము పోలింగ్ కేంద్రంలో ఎవరు తీసుకున్నట్టు కనిపించలేదు. కాబట్టి మనకి మొత్తం పోలింగ్ ప్రక్రియ కావచ్చు, ఇప్పుడు కౌంటింగ్ ప్రక్రియ కావచ్చు చూస్తూ ఉంటే ఓట్లు వేసిన వాళ్ళు కేవలం మూడు నాలుగు ప్రియారిటీలకు మించి వేయలేదు. కాబట్టి కింది స్థాయి దాకా పోయే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ కోటా ఓటు నిండకుండా రెండవ ప్రాధాన్యత ఓట్లకు వెళ్తే ఎలిమినేషన్ కూడా చాలా ఫాస్ట్గా జరగబోతుంది. ఎందుకంటే తక్కువ తక్కువ ఓట్లు ఉంటాయి కాబట్టి ఎలిమినేషన్ చేస్తూ వస్తారు. లాస్ట్కు ఐదుగురో ఆరుగురో ఎక్కువ ఓట్లు వచ్చిన అభ్యర్థులు ఉంటారు. అప్పుడు కొంత మళ్ళీ కౌంటింగ్ ప్రక్రియ మందగించే అవకాశం ఉంది. దాన్ని ఎందుకంటే ఎవరికైతే లీస్ట్ ఓట్లు వచ్చినాయో ఆ లీస్ట్ ఓట్లు వచ్చిన అభ్యర్థికి వేసిన వాళ్ళు రెండో ప్రియారిటీ ఎవరికి వేస్తారనేది మిగతా వాళ్లకు పంచుతూ క్యారీ ఫార్వర్డ్ చేస్తారు. అట్లా కూడా కోటా ఓట్లు నిండేదాకా ఈ ప్రాసెస్ జరుగుతుంది. నిన్న మనం నల్గొండ, ఖమ్మం, వరంగల్కు సంబంధించిన ప్రాసెస్ చూస్తాం. లాస్ట్ అభ్యర్థి అక్కడ మనకు శ్రీపాల్ రెడ్డి విజయం సాధించడానికి అందరూ ఎలిమినేషన్ చేయాల్సి వచ్చింది. అట్లాంటి పరిస్థితి కూడా ఇక్కడ వచ్చే అవకాశం లేకపోలేదు. అదే కనుక జరిగితే ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు బరిలో ఉంటారు అనేది కొంత ఆసక్తిగా ఆసక్తికరంగా మారింది. కాంగ్రెస్ పార్టీ, బీజేపీతో పాటు మనకు ప్రసన్న హరికుమార్ కూడా తనకు మేమే గెలుస్తామన్న ధీమానైతే వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు చెల్లని ఓట్లు పెద్ద ఎత్తున నమోదు కావడం కూడా కొంత ఆందోళన కలిగిస్తూ ఉంది. చెల్లని ఓట్లలో ఎందుకంటే ఓట్లు చెల్లకుండా పోయే అవకాశం ఎప్పుడు ఉంటుందంటే ఓటింగ్ ప్రక్రియ మీద, ఓటు వేసే విధానం మీద సరైన అవగాహన లేకుంటే ఇది జరుగుతుంది. గ్రాడ్యుయేట్ ఓటర్లకు ఈ అవగాహన కొంత కల్పించడంలో ఇటు అధికారులు కావచ్చు, అటు అభ్యర్థులు కావచ్చు విఫలమయ్యారన్నది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చెల్లని ఓట్లలో ఎక్కువగా నిన్న కూడా మనం చెప్పుకున్నాం, జీరో వన్ అని రాయడం, వన్ అని రాస్తే సరిపోతుంది. యాక్చువల్గా వన్ నంబర్ వేసి వదిలిపెట్టాలి. వన్ నంబర్కు బదులు ముందు జీరో కూడా యాడ్ చేసి జీరో వన్ రాయడం రాయడం, జీరో టూ అని రాయడం, ఇట్లాంటివి కూడా చెల్లనివిగా పక్కన పెట్టారు. కొంతమంది ఆ నంబర్ రాసి దాని చుట్టూ ఒక రౌండ్ సర్కిల్ చేశారు. సాధారణంగా టీచర్లు కానీ వీళ్ళందరూ కూడా అలవాటు ఉంటుంది, మార్కులు వేసి రౌండ్ చేస్తూ ఉంటారు. అట్లాంటి అలవాటు కొద్ది చేసి ఉంటారు. కొందరు టిక్ మార్క్ పెట్టారు, ఆ బాక్సులలో ఎదురుగా అభ్యర్థికి ఎదురుగా నంబర్ వేయకుండా టిక్లు పెట్టారు. ఆ టిక్కులు పెడితే కూడా అది ఇన్వాలిడ్ అవుతుంది. కేవలం ప్రియారిటీ ఓట్లు వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకటో నంబరు ఇద్దరు ముగ్గురు అభ్యర్థులకు కూడా వేసిన సందర్భంలో వన్ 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 అని వేసారు అనుకో, వన్ ఒకటికి మించేస్తే టూ ఒకటికి మించేసినా కూడా ఆ ఓటు ఇన్వాలిడ్ అవుతుంది. కొన్నిసార్లు ఒకటి రెండు వేసి మూడు నాలుగు వేయకుండా ఐదు ఆరు ఆప్షన్స్ ఇచ్చారు. అట్లాంటప్పుడు ఏం జరుగుతుందంటే ఆ ఓటు చెల్లుతుంది, కానీ ఒకటి రెండు ఏదైతే కంటిన్యూగా రెండు నంబర్లు వేసారో అవి మాత్రమే పరిగణలోకి తీసుకొని మిగతా అన్ని అక్కడ డిస్కంటిన్యూ అయిపోతుంది ఆ ఓటు. ఇట్లా రకరకాల ప్రక్రియల ద్వారా ఈ ఎమ్మెల్సీ ఓట్ల ఫలితాలను తేల్చబోతున్నారు. సాధారణ ఎన్నికలకు దీనికైతే చాలా ప్రాసెస్ తీసుకుంటుంది. ఎందుకంటే ఒక రోజులో ఫలితం వచ్చే అవకాశం లేదు. ఒక టీచర్ ఎమ్మెల్సీ ఓట్లు కేవలం ఇరవై ఐదు వేలే ఓట్లు ఉన్నాయి కాబట్టి నిన్న జరిగిపోయింది. కానీ ఇది రెండు లక్షల యాభై వేలు, దానికి పదింతల ఓట్లు ఉన్నాయి. మనకు ఇరవై ఒక్క టేబుల్ ఏర్పాటు చేశారు. దాదాపు ఎనిమిది వందల మంది కౌంటింగ్ సిబ్బందిని వాడుతూ ఉన్నారు. నిన్న టీచర్ ఎమ్మెల్సీ కౌంటింగ్ అయిపోయింది కాబట్టి ఆ సిబ్బందిని కూడా తీసుకున్నారు. వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం అయితే మరొక గంట పదిన్నర లేదా పదకొండు గంటల వరకు టేబుల్స్ మీదకి ఓట్లను తీసుకొచ్చి ఈ Counting Process చేయబోతున్నారు జ్యోతి. ఓవరాల్గా అయితే మనకు మొదటి ఇరవై ఒక్క వేల ఓట్లు లెక్కించిన తర్వాత ఒక ఐడియా వచ్చే అవకాశం ఉంది. ఎవరు లీడ్లో ఉన్నారు, వీళ్ళు అభ్యర్థులు చెప్తున్నట్టు ఎవరి ధీమా ఏంటిది అనేది మనకు తెలియబోతుంది జ్యోతి.